అర్థము యుగానికి ఆది కాబట్టి యుగాది అయ్యింది. దానిని కాలక్రమంలో ఉగాదిగా మారింది. ఉగాది రోజున పంచాంగ శ్రవణము చేస్తారు. పంచాంగము అంటే అర్థము తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు 5 అంగములతో కూడినది పంచాంగము. మనకి పంచాంగము చాలా అవసరం. పంచాంగములో చాలా రకాలు ఉన్నాయి.
సంస్కృతిలో పండుగలు అత్యంతమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకున్నాయి. మన సంస్కృతి సాంప్రదాయాల్లో ప్రధానంగా పండుగలు అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ప్రధానంగా సంక్రాంతి, తెలుగు సంవత్సరాది, దీపావళి, వినాయక చవితి, మరి పండుగలన్నీ కూడా కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు కూడా చేసుకున్నటువంటి పండుగలు. ఈ పండుగలకు ప్రాముఖ్యత ఏంటంటే ఒక్కొక్క పండుగ ఒక్కొక్క విశిష్టతను సంతరించుకుంది. ప్రధానంగా ఈ తెలుగు సంవత్సరాలు చూసినట్టయితే సంవత్సరంలో ఉన్నటువంటి అన్ని రకాలుగా మానవుడికి ఒక రుచులు కానీ, వంటకాలు కానీ, తీపి, అలాగే వగర, చేదు, పులుపు, మరి మన జీవితం నిత్యం కూడా మనం తినే ఆహారాల్లో అన్ని రకాలైనటువంటి సమ్మేళనం ఉన్నట్టుగానే మన నిజ జీవితంలో సంవత్సరానికి 365 రోజులు రకరకాలుగా ఉంటుంది. కష్టాలు, సుఖాలు, బాధలు, అన్ని రకాల సంతోషాలు, ఆనందాలు, అలాగే అన్నీ కూడా మనం అనుభవించాలి, దాన్ని అలవాటు చేసుకోవాలి. అలాగే ఈ సంవత్సరాదికి ప్రధానంగా ఉగాది పచ్చడి అనేది కూడా మనం తయారు చేసుకుని ప్రసాదంగా అందరం తీసుకోవడం జరుగుతుంది. ఈ సిగ్నీ స్కూల్ వన్ టౌన్లో ఉన్నటువంటి సిగ్నీ స్కూల్లో అన్ని పండుగలు కూడా మనం నిర్వహిస్తూ ఉంటారు. సాంప్రదాయాలకి ఏదో ఇంగ్లీషు ఉద్యోగరీత్యా ఇంగ్లీష్ నేర్చుకున్నాం కానీ మన సంస్కృతి అంతా కూడా తెలుగు మీద ఆధారపడి ఉంది. దానివల్ల తెలుగు పండుగలకి అత్యంత విలువను ఇవ్వడం జరుగుతుంది. ఈ పండుగను పురస్కరించుకుని ఈ సిగ్నీ స్కూల్లో సంవత్సరాదికి ముందు రోజునే ఇక్కడ చక్కగా మరి విద్యార్థులంతా కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు వేసుకుని ఈ వంటకాలన్నీ ఏదైతే మన పూర్వం మనకున్నటువంటి పెద్దలు అందించినటువంటి వంటకాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి భావితరాలకు గుర్తు చేసే విధంగా వారందరూ కూడా స్వయంగా వండి తీసుకుని వచ్చి ఇక్కడ ఇందులో మరి వాళ్ళు చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ ప్రదర్శనలో సుమారు 200 మంది పైగా పిల్లలు, చిన్నారులు, అన్ని క్లాసుల వాళ్ళు కూడా వాళ్ళకి తగ్గట్టుగా ఆ వంటకాలన్నీ కూడా ఫుడ్ ఫెస్టివల్ అనే పేరుతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చాలామంది పిల్లలు సాంప్రదాయ దుస్తులు వేసుకుని ఆ పండుగ ప్రాశస్త్యాన్ని తెలియజేయడం, ఆ పంచాంగ శ్రవణం కానీ దీనికి ఉన్నటువంటి ఉగాది ప్రాశస్త్యాన్ని తెలియజేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఈ పిల్లల తల్లిదండ్రులు మంచి ప్రోత్సాహం ఇక్కడ మేము చెప్పిన వెంటనే కూడా చేసి పెట్టారు. వాళ్ళకి తెలిస్తే ఎడ్యుకేషన్ ద్వారా అందరికీ తెలుస్తుంది. ఏదైతే మనం ఏదైనా ప్రోగ్రాం అనుకుంటే ఎడ్యుకేషనల్గా విద్యార్థుల ద్వారానే సమాజంలో తీసుకెళ్ళగలుగుతాం. మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత విదేశాలు సైతం మన పండుగలను గౌరవిస్తున్నారు, మన సంస్కృతిని గౌరవిస్తున్నారు. ఇంకా చూసినట్టయితే మన దేశంలోనే కొంత నిర్లక్ష్య వైఖరి ఉంది. పిల్లలకు అలవాటు చేయండి. మంచి సంస్కృతి, మంచి తిండి, మంచి ఆరోగ్యం ఉన్నట్టయితే దేశం అభివృద్ధి పదంలో ఉంటుంది. విశ్వవాసు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా.
జరగడానికి మెయిన్ కారణం, ఇంత బాగా జరగడానికి పేరెంట్స్ అలాగే మా టీచర్స్ సపోర్ట్ అండి. అక్కడ డెకరేషన్ కానించి ఇక్కడ ఇదంతా అరేంజ్ చేయడానికి, అలాగే పిల్లలు ఇంత బాగా ప్రిపేర్ చేసుకురావడానికి ప్రోత్సహించినటువంటి పేరెంట్స్ అలాగే సిబ్బంది మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క నూతన సంవత్సరము అన్ని రకాలుగా అందరికీ బాగుండాలని చెప్పి కోరుకుంటూ thank you.
Signi school మేనేజ్మెంట్గా మన తెలుగు ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా పిల్లలందరికీ కూడా మన ఫుడ్, మన తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన ఫుడ్, వంటకాలు, ఆ ఆహార పదార్థాలు అవి అలవాటు అవ్వాలన్న ఉద్దేశం మీద ఈరోజు మేము ఉగాది సంబరాల్లో ఫుడ్ ఫెస్ట్ కూడా సెలబ్రేట్ చేయడం జరిగింది.
వంటకాలు.
ఈ సందర్భంగా మా పేరెంట్స్, పిల్లలు అందరూ కూడా రకరకాల సాంప్రదాయ వంటకాలని వండుకుని వచ్చారు. అవి వండుకుని రావటమే కాదు, అది మన హెల్త్కి ఏ రకంగా ఉపయోగపడతాయి అనేది కూడా వాళ్ళు డిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా. Thank you.
మరి పిల్లలు చాలా కష్టపడి వాళ్ళ తల్లిదండ్రుల సహకారంతో, పేరెంట్స్ సహకారంతో చక్కగా ఒక
Mahima madam ఏరండి?
మహిమా గారు, మహిమా మేడం.
మొత్తం అందరూ ఎక్సలెంట్ గా తయారు చేశారు.
ఇదేంటమ్మా పొంగలా? ఇక్కడ చప్పట్లు కొట్టిన ఒకసారి చేస్తాయి ఆ సేరువాలు చాలా.
అది 6లో పెట్టరా.
మరి రాబోయేటువంటి ఈ మనకందరికీ కూడా మంచి జరగాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అలాగే మన రాష్ట్రం, మన జిల్లా, మన గ్రామం, మన ఊరు అన్నీ కూడా అభివృద్ధి పదంలో ఉండాలి.